కాలం కాటువేయడంతో మతిస్థిమితం కోల్పోయి నిరాదరణకు గురైన అభాగ్యులను ఆదరిస్తూ అండగా నిలుస్తున్న చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమ కుటుంబంలోకి మరో అభాగ్యుడు చేరుకున్నాడు. యాదాద్రి భువనగిరి జిల్లా కొయ్యలగూడెం రోడ్లపై ఒంటిపై సరిగా బట్టలు లేకుండా పిచ్చివాడిలా తిరుగుతున్న దొరబాబు అనే ఈ అభాగ్యుడిని గుర్తించిన చౌటుప్పల్ పోలీసులు అతనికి మానసిక చికిత్స అందించేందుకు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి నవంబర్ 5వ తేదీ ఉదయం తీసుకువచ్చారు. ఆశ్రమ సిబ్బంది, పోలీసులు దొరబాబును రక్షణాలయంలోకి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా Choutuppal PS head constable A Saidaiah గారు మాట్లాడుతూ, కొయ్యలగూడెం పరిసర ప్రాంతాలలో మతిస్థిమితం లేని ఓ అభాగ్యుడు తిరుగుతున్నాడని స్థానికులు సమాచారం అందించడంతో వెంటనే స్పందించి మాట్లాడగా అతని మానసిక స్థితి సరిగా లేదని నిర్ధారించుకొని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని చెప్పారు.
నమస్కారం అండి. నా పేరు A Saidaiah, head constable, Choutuppal PS. మేము రోజువారీ విధి నిర్వహణలో భాగంగా ధర్మోజిగూడెం బస్ స్టాప్ నుంచి కొత్తగూడెం ఎక్స్ రోడ్ వరకు అందాదా మా లిమిట్స్ వరకు మేము పెట్రోలింగ్ చేస్తుంటాం. మేము పెట్రోలింగ్ చేస్తుండగా ఈరోజు ఉదయం 6 గంటలకు మాకు కొయ్యలగూడెం ఏరియాలో ఒక మతిస్థిమితం లేనటువంటి వ్యక్తి బట్టలు లేకుండా ఒక తెల్ల బనియన్ని కట్టుకొని తిరుగుతున్నాడని, అతని మతిస్థిమితం సరిగా లేదని చెప్పి ఎక్కడ పడితే అక్కడ పోతున్నాడని చెప్పి సమాచారం వచ్చింది. మేము వెంటనే అక్కడికి చేరి అతన్ని పలకరించగా తన పేరు దొరబాబు, మాది ఆత్మకూరు అని చెప్తుండు. తనకు ఒక కూతురు ఉన్నదన్నాడు, భార్య ఉన్నదన్నాడు. కానీ పూర్తి వివరాలు సరిగ్గా చెప్పలేకపోతుండు. తనకు ఆకలిగా ఉన్నది, నాకు ఎక్కడన్నా అన్నం తినిపించండి అంటే మేము వెంటనే దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్కి తీసుకెళ్ళి టిఫిన్ పెట్టించినాం. తర్వాత తదుపరి రక్షణ నిమిత్తం అతని పోషణ కోసం మరియు తన వసతి కోసం మేము అతన్ని అమ్మానాన్న ఆశ్రమంలో చేర్పించడం జరిగింది.
మానవత్వంతో మీలాంటి దాతలు వితరణ చేసిన బట్టలు వేసి ప్లేటు నిండా భోజనం పెట్టగా కడుపు నిండా తిన్నాడు. సంతృప్తిగా భోజనం చేసిన అనంతరం వసతి భవనంలోని వైద్యాలయానికి తీసుకువెళ్లి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు చేశారు.
వైద్య పరీక్షల అనంతరం ఆశ్రమ సిబ్బంది అతనికి పునర్జన్మనిచ్చే దశగా జుట్టు గడ్డాలను తొలగించి ఒంటిపై పేరుకుపోయిన మురికిని సబ్బుతో రుద్ది శుభ్రంగా స్నానం చేయించడంతో మామూలు మనిషిగా మారాడు. మానసిక రుగ్మతతో బాధపడుతూ రోడ్లపై పిచ్చివాడిలా తిరుగుతున్న ఈ అభాగ్యుడిని మానవత్వంతో రక్షణాలయానికి చేర్చిన చౌటుప్పల్ పోలీసు సిబ్బందికి అమ్మా నాన్న అనాథ ఆశ్రమం ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతుంది. ఈ వీడియో చూసిన అతని బంధువులు, కుటుంబ సభ్యులు ఎవరైనా రక్షణాలయానికి వచ్చి తీసుకువెళ్లగలరని సేవాశ్రమం కోరుకుంటుంది.